ఈ సమావేశంలో మీ మీ సలహాలు, సూచనలు తీసుకొని పట్టణంలో ప్రధానమైన సమస్యలు నిరంతరం ప్రతి నెల మీరు చర్చించే అంశాలే కాకుండా పట్టణానికి ప్రధానమైన సమస్యలు కొన్ని ఉన్నాయి. ఒకటి ట్రాఫిక్ సమస్య. దానికనే సిఐ గారిని కూడా రమ్మన్నాం. చాలా మంది నాకు చేసే కంప్లైంట్ ఏంటంటే, అర్ధరాత్రి నుంచి ప్రారంభమయ్యే హోల్సేల్ కాయగూరల మార్కెట్ చాలా రద్దీగా ఉంటా ఉంది. నడి రోడ్డు పైన అందరూ వెహికల్స్ ఆపుకొని అన్లోడ్ చేసుకోవడం కానీ అక్కడే అమ్ముకోవడం కానీ చేస్తూ ఉన్నారు. సాధారణంగా ఆ రూట్లో తెల్లవారుజాము వరకు ఎవరు తిరగడానికి అవకాశం లేకుండా పోతా ఉంది. దానికి ఏదైనా పరిష్కారం చూపెట్టండి అని చాలా మంది నా దృష్టికి తీసుకొచ్చారు. రెండోది, చాలా కష్టపడి వ్యాపారస్తులు ప్రజల సహకారంతో గతంలో ఆ రోడ్డు వెడల్పు చేసుకున్నాం. కానీ వెడల్పు చేసుకున్న ఫలితాలు పూర్తిగా మనము అనుభవించలేకపోతా ఉన్నాం. మళ్ళా యథాతథంగా పదహైదు అడుగులు పదహైదు అడుగులే కనిపిస్తా ఉంది. అటువైపు ఇటువైపు మళ్ళా ఎంక్రోచెస్ ఏవో ఏదో ఒక రూపంలో కనిపిస్తా ఉన్నాయి. దానికి మున్సిపాలిటీ వాళ్ళు, పోలీసులు, రెవెన్యూ ముగ్గురు కలిసి వాటిని క్రమబద్ధీకరణ చేయాలి. మూడోది బస్ స్టాండ్. మీరందరూ బళ్లారి రోడ్డు కూడా మనం వెడల్పు చేయాల్సిన అవసరం ఉంది. మీరందరూ ఒప్పుకుంటే, ప్రజాప్రతినిధులందరూ సహకరిస్తే, వ్యాపారస్తులందరితో మాట్లాడి ఆ బళ్లారి రోడ్డు కూడా వెడల్పు చేస్తే మన పట్టణం మరింత అందంగా కనిపించడానికి అవకాశం ఏర్పడుతుంది. నాకు ఒక విజన్ ఉంది. అంటే రాయదుర్గాన్ని వచ్చే ఐదు సంవత్సరాల్లో, పది సంవత్సరాల్లో ఇట్లా చూడాలని నాకు కొన్ని కలలు ఉన్నాయి. వాటిని నెరవేర్చడానికి క్షేత్రస్థాయిలో ప్రజలతో నేరుగా ఎన్నుకున్న ప్రజాప్రతినిధులుగా మీ అందరి సహాయ సహకారాలు అవసరం. మనమందరం కలిసి అందమైన రాయదుర్గాన్ని, సౌకర్యవంతమైన రాయదుర్గాన్ని, ఒక అద్భుతమైన రాయదుర్గాన్ని నిర్మించడమే మన ముందున్న కర్తవ్యం. దానికి అధికారులు, ప్రజాప్రతినిధులు, వ్యాపారులు, ప్రజలు అందరూ సహకరిస్తేనే అది సాధ్యమవుతుంది.